ఈ పీచ్ ఎందుకు తెచ్చావు మమ్మీ? Hi all my beautiful people, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు వీడియో ఏంటి, వెనక సూట్ కేసులు ఏంటి అనుకుంటున్నారా? చెప్పేస్తాను. ఏంటంటే మా పేరెంట్స్ యుఎస్ వచ్చారు. వాళ్ళు ఏమేమి తెచ్చారో మీకు ఈ వీడియోలో చూపించేస్తాను. యుఎస్కి వచ్చేటప్పుడు మనం కొన్ని కొన్ని తెచ్చుకోవాలి, ఎందుకంటే ఇక్కడ దొరకవు కాబట్టి. అందులో నా పేరెంట్స్తో నేనేం తెప్పించుకున్నాను, ఎస్పెషల్గా నాకేం ఇష్టం, ఇవన్నీ ఈ వీడియోలో చూపిస్తాను, చేసేసేయండి. సో మీకు నేను ఇప్పుడు ఒక స్పెషల్ గెస్ట్, నా వీడియోస్లో ఒక ఫ్యూ మంత్స్ ఉండే ఒక గెస్ట్ని పిలిచేస్తున్నాను. Welcome Sita గారు. మా మమ్మీ నవ్వు ఆగలేదు, ఫుల్గా నవ్వేసి నన్ను బాగా నవ్వించేసేసి వెళ్ళిపోయింది. మా చెల్లి వాళ్ళు ప్యాక్ చేశారు. సో ఎందులో ఏమున్నాయో నాకు అస్సలు తెలియదు. సో ఫస్ట్ గిన్నెలతో మొదలు పెట్టేద్దాం. అంటే ఇందులో గిన్నెలు ఉన్నాయన్నమాట. నేను కిచెన్కి ఏమేమి కావాలని ఏం తెప్పించుకున్నానో చూపిస్తున్నాను. ఇది కొద్దిగా తెలియదా మమ్మీ? చిన్న ఎస్. సో ఫస్ట్ థింగ్ నేను తెచ్చేసి ఒక చిన్న ప్లేట్, దేవుడి దగ్గరికి సపరేట్గా ఉండాలి అని. ఆల్రెడీ నా దగ్గర ఒక ప్లేట్ ఉంది, కానీ మా మమ్మీ తను తెచ్చింది. సో అండ్ then ఇది కొబ్బరికాయ కొట్టేది. ఇక్కడ కొబ్బరికాయ కొట్టడం చాలా పెద్ద ప్రాబ్లం నాకైతే. మనం పూజలకి ఖచ్చితంగా కొబ్బరికాయ కొడతాం కదా, కానీ ఇక్కడ మొత్తం చెక్క వల్ల కొబ్బరికాయ కొట్టడానికి లేదు నాకు. ఇంకా దోశ ప్యాన్, పిండి జల్లెళ్ళు. మనకి పిండిలు చాలా ఉంటాయి కదా, బియ్యం పిండి ఇవి ఇవి ఎప్పుడో ఒకసారి వాడతాం, రెగ్యులర్గా వాడము. అయినా బాగానే ఉన్నాయి, కానీ ఎప్పుడైనా ఇన్ కేసు అవసరమైతే ఎందుకు అని చెప్పేసి మా మమ్మీ వాళ్ళు. అండ్ స్పూన్స్ అండ్ ఈ ప్లేట్ ఇప్పుడు 5 ప్లేట్స్ తెచ్చారు. 5 ప్లేట్స్ తెచ్చారు ఉంటుంది. సో ఈ ప్లేట్స్ అనమాట, చిన్న పిల్లలు తెచ్చినట్టు చిన్న చిన్న ఇలా తెచ్చింది అనమాట. పెద్ద ప్లేట్స్ విత్ చట్నీ సాంబార్ ఇలా వేసుకోవడానికి బాగున్నాయి. నేను ఎప్పుడు చిన్న ప్లేట్ ఇలాంటి ప్లేట్స్లో. ఈ పీచ్ ఎందుకు తెచ్చావు మమ్మీ?
ఓకే, దోశ ప్యాన్లో సెట్గా వచ్చిందంట. మా చెల్లి వాళ్ళు వేసేసారు. నాకు ఇట్లాంటి అవసరం లేదు, ఇక్కడ మనకు దొరుకుతాయి. అండ్ గుంట గరిట, అట్ల కాడ, అండ్ ఇది వచ్చి దోశ ప్యాన్కి వచ్చిన అట్ల కాడ అనుకుంటా. ఎంత క్యూట్గా ఉన్నాయి చిన్న చిన్నవి ఇవి స్పూన్స్, బాగున్నాయి కదా. సో అని చిన్న చిన్న డబ్బాల్లోకి స్పూన్స్ అవసరం. మళ్ళీ మార్చి మళ్ళీ మార్చి అవి కడిగి ఇదంతా అవసరం లేదు కదా, ఏ సెట్కి ఆ సెట్ బాగుంటుందని స్పూన్స్ తీసుకొచ్చారు. అండ్ పెద్ద స్పూన్స్ ఆల్రెడీ నా దగ్గర 3 డజన్స్ ఉన్నాయి. మా మమ్మీ వాళ్ళు ఇంకో డజన్, ఒక హాఫ్ డజన్ తీసుకొచ్చారు. స్పూన్స్ చాలా ఇంపార్టెంట్, ఎన్ని వాడినా వెళ్ళిపోతూ ఉంటాయి కదా సింక్లోకి. అండ్ ఇదొకటి చాలా అవసరమైన ప్రోడక్ట్, నాకైతే ఇది చాలా చాలా అవసరము. కట్టర్. వెజిటేబుల్స్ కటింగ్ అంటే నాకు చాలా చిరాకు, చాలా చాలా చిరాకు. అందుకని చెప్పేసి ఇలా కట్టర్ తెమ్మని చెప్పాను, సో తెచ్చారు. మీ అందరికి కూడా ఇది తెలుసు కదా. సో నేను ఈ వెజిటేబుల్ కట్టర్ ఒకటి తెప్పించాను. సో ఇది విడిగా పెట్టేస్తాను. ఆనియన్స్ కట్టర్, ఇది అన్ని రకాల వెజిటేబుల్స్ కట్ చేసుకోవడానికి. సో ఇది రెండు తెచ్చేసారు. ఇంకా సన్ స్క్రీన్స్ తెప్పించా. ఇక్కడ అక్కడ రేట్కి డబల్ ఉంది సన్ స్క్రీన్స్ కాస్ట్. సో ఒక్కసారి తెప్పించుకుందాము అని అనుకున్నాను. సో నాకు కావాల్సిన ఇక్కడ కాస్ట్కి అక్కడ కాస్ట్కి చాలా డిఫరెన్స్ ఉంది. నేను ఇంతమంది మీద ఎన్ని సన్ స్క్రీన్స్ అని ఎన్ని కొంటా ఉండాలి అని చెప్పి నేను ప్రస్తుతానికైతే ఒక 3 సన్ స్క్రీన్స్ అక్కడ నుంచి తెప్పించేసాను. బట్ అండ్ ఇది ఫ్లాస్కో, మా మమ్మీ వాళ్ళు ఫ్లాస్కో తీసుకున్నారు. అండ్ ఇది ఫ్లాస్కో అనమాట. సో పేరెంట్స్తో కలిసి అటు ఇటు వెళ్తూ ఉంటాం కదా, మేము వాడము.
మాకు కాఫీ అవసరం లేదమ్మా, మా కాఫీ తాగుతాం కాబట్టి అలవాటు ఉందని తీసుకొచ్చాము.
ఓకే, మా దగ్గర లేదనేసి మా మమ్మీ వాళ్ళు ఒక ఫ్లాస్కో కూడా తెచ్చుకున్నారనమాట. ఇక్కడ నేను చూశాను ఒకసారి, మా మమ్మీ ఫ్లాస్కో ఎంత అని అడిగితే నేను చెప్పాను $60 అని. దానికి అంత పెద్ద ఫ్లాస్కో 60 ఫ్లాస్కో ఉంది అండి, ఓకే అని చెప్పాను. సో ఇది వచ్చేసి చేపల పులుసు కోసం ఈ గిన్నె. ఇదేమో బిర్యానీస్ చేసుకోవడానికి తీసుకొచ్చారు. ఇది బిర్యానీస్ కోసం, ఇదేమో చేపల పులుసు కోసం గిన్నెలు తీసుకొని వచ్చారనమాట. మేము ఇంట్లో 5 మెంబర్స్ ఉంటాము. సో 5 మెంబర్స్ 2 పూటలకి అంటే పులుసు చేసుకోవడానికి ఇది పడుతుంది కదా. అండ్ బిర్యానీ 5 మెంబర్స్ లేదా ఇంకా ఇంటికి గెస్ట్ని పిలిచినా మంచిగా ఉంటే గిన్నె వెడల్పుగా ఉంటే బాగుంటుంది అని చెప్పేసి ఇంత పెద్ద గిన్నె తెప్పించాం. బిర్యానీకి మా దగ్గర నాన్ స్టిక్ ఉంది, కానీ ఇది ఒకటి తెప్పించి పెట్టుకున్నాము, ఎప్పటికీ ఉంటుంది. అండ్ మెడిసిన్స్ ఇవి. సో మా పేరెంట్స్ కావాల్సిన మెడిసిన్స్ అండ్ మాకు కోల్డ్, కఫ్, ఫీవర్కి సంబంధించిన మెడిసిన్స్. సో కొన్ని ఎమర్జెన్సీ మెడిసిన్స్ ఉంటాయి కదా, అవన్నీ కూడా ఇందులో పెట్టుకోవచ్చు. మెడిసిన్స్ ప్యాక్ అనమాట ఇదంతా. సో ఇదేంటమ్మా, బయట ప్యాకింగ్ చెప్పలేదా ఇది?
లేదమ్మా, అప్పటికప్పుడు టైం సరిపోలా, నాయనమ్మ ఇందులో కూడా పెట్టొచ్చు అని చెప్పింది.
ఓకే.
అది చింత చిగురు అనుకుంటామ్మా.
ఓకే, సో
లేదమ్మా, కరివేపాకు పౌడరు.
సో కరివేపాకు పౌడర్ చేసుకొని తీసుకొచ్చారు. కొన్నిట్లలో వేయచ్చు అని చెప్పేసి మా మమ్మీ వాళ్ళు కరివేపాకు పౌడర్ తెచ్చారు. చాలా ఉపయోగపడుతుంది. ఇలా పౌడర్స్ చేపించుకొని తేండి. సో ఇవి వచ్చేసి పూతరేకులు, నాకు ఇవి ఆంధ్ర నుంచి వచ్చాయి. సో ఇది వచ్చి నాకు చాలా ఇష్టమైన ఫోటో, రాధాకృష్ణుల ఫోటో. ఇండియాలో ఉన్నప్పుడు నా దగ్గర ఉండేది. నేను ఇక్కడికి వచ్చాక ఎప్పుడు తెప్పించుకుందామన్నా కుదరలేదు. ఫైనల్లీ మళ్ళీ నా దగ్గరకు వచ్చేసారు. ఈ పెయింటింగ్ ఎస్పెషల్లీ మాకు చాలా బాగా నచ్చి తీసుకున్నాం తిరుపతిలో. సో నాకు ఇది చాలా ఇష్టమైంది. ఇప్పుడు మా పేరెంట్స్ వచ్చారు. ఇప్పటికి 2 టైమ్స్ ఇది ప్యాక్ అయ్యి ప్రతిసారి ఆగింది. ఫైనల్లీ ఇప్పుడు వచ్చేసింది నా దగ్గరికి. కార్న్ ఫ్లోర్, ఇక్కడ కూడా కార్న్ ఫ్లోర్ దొరుకుతుంది కానీ అదో రకంగా ఉంది, రవ్వలాగా అనిపించింది నాకు, మంచిగా అనిపించలేదు. కాబట్టి ఒక కార్న్ ఫ్లోర్ ప్యాకెట్ తెప్పించాను. కార్న్ ఫ్లోర్ మంచూరియాలో వేసుకుంటాం కదా, అలా మంచూరియా, చికెన్ 65 వీటిల్లో కార్న్ ఫ్లోర్ బాగుంటుంది కాబట్టి నేను వాటి కోసం తెప్పించుకున్నాను. అండ్ పసుపు మా మమ్మీ ఆడించింది. హాఫ్ కేజీ ప్యాకెట్స్ 2 తెప్పించాను, చాలా నాలుగు వస్తాయి. ఆడించి హాఫ్ కేజీ హాఫ్ కేజీ లాగా ప్యాకెట్స్ సపరేట్ సపరేట్గా ప్యాక్ చేయించింది పసుపు కొమ్ములు ఆడించి. ఇంకా జింజర్ చట్నీ, అల్లం చట్నీ, కొత్త మామిడికాయ పచ్చడి, 2 మామిడికాయ ప్యాకెట్స్ తెచ్చారు. ఆల్మోస్ట్ దగ్గర దగ్గర 3 కేజీస్ వరకు మామిడికాయ పచ్చడి. మటన్ పచ్చడి, మటన్ పచ్చడిది. ఇంకా కారం, ఇది 1.5 కేజీ కారం. ఇంకా పోస్టర్స్, ఈ పోస్టర్లు మా తమ్ముడు తెప్పించుకున్నాడు. చింత చిగురు, చింత చిగురు సీజన్ కదా, నాకు చింత చిగురు చాలా ఇష్టం. సీజనల్గా మళ్ళీ మిస్ అయిపోతానని చెప్పి మా మమ్మీ వాళ్ళు కరెక్ట్ సీజన్ టైంలో వస్తున్నారని చింత చిగురిని మా మమ్మీ వాళ్ళు పాడవకుండా ఉండేలాగా ఏదో తయారు చేశారు. మా నాయనమ్మ మా మమ్మీ తయారు చేసుకొని తీసుకొచ్చారు. ఇవన్నీ ఇలాంటి ప్యాకింగ్ అని లాస్ట్ మినిట్లో ప్యాక్ చేశారు కాబట్టి బయట ప్యాకింగ్కి ఇవ్వలేదు, లేట్ అయిపోతుందని అలానే తెచ్చారు. ఇది కూడా చింత చిగురు. రెండు యాక్చువల్లీ చింత చిగురిని కొన్నాళ్ళు పాడవకుండా అలానే ఆగాలి అంటే రెండు రకాలుగా తయారు చేసి స్టోర్ చేయొచ్చు. సో ఒకటి కాకపోతే ఒకటైనా మంచిగా ఉంటుంది అని మా పేరెంట్స్ రెండు రకాలుగా స్టోర్ చేశారు. వాళ్ళు సపరేట్ సపరేట్ ప్యాకింగ్స్ చేసి తీసుకొచ్చారు. ఒకటి బాగోపోయినా ఒకటి బాగుంటుంది కదా అని. ఇంకా తెలగపిండి చాలా వాటిల్లో టేస్ట్ సూపర్గా ఉంటుంది. ఆంధ్రాలో ఎక్కువగా వాడతారు ఇది. నాకు ఇష్టం. నేను ఆంధ్ర నుంచి మా అత్త వాళ్ళతో తెప్పించుకున్నాను. ఏంటంటే ఈ కొబ్బరి నూనె, మా అమ్మ కొబ్బరి నూనె తయారు చేసింది. వేరే వేరే ఏవో రకాల ఆకులు వేసి కొబ్బరి నూనె తయారు చేసి దాన్ని బాటిల్లో నింపుకొని ప్యాక్ చేయించింది. సో కొబ్బరి నూనె అది. ఇంకా కుక్కర్, ఇక్కడికి వచ్చే స్టూడెంట్ అయినా ఫ్యామిలీ పర్సన్ అయినా ఎవరైనా సరే కుక్కర్ ఖచ్చితంగా తెచ్చుకుంటారు. నేను కూడా అంతే, కుక్కర్ ఇంట్లో ఉన్నాయి కానీ ఇంకో కుక్కర్ తెప్పించుకున్నాం. మా బ్రదర్ 3 ఇయర్స్ నుంచి ఒకటే కుక్కర్ వాడుతున్నారు. ఒకటే కుక్కర్ మా తమ్ముడి దగ్గర ఉంది అండ్ నేను ఒకటి తెచ్చాను. సో 1 ఇయర్ నుంచి నా దగ్గర ఒకటి ఉంది. సో ఇప్పుడు ఇంకొకటి తెచ్చాము, మా బ్రదర్ దగ్గర తీసేద్దాము అని చెప్పి, పాతగా అయిపోయింది. ఇంకా ఏంటో తెలిసేయండి, జనసేన జెండా. ఇది కారపూస. కారపూస చాలా డబ్బాలలో తెచ్చారు. పూస ఇది లావు కారపూస, సన్న కారపూస, సన్న కారపూస, ఇది కూడా సన్న కారపూస, ఇది లావు కారపూస. ఈ బాక్స్ నాకు బాగా ఇష్టం. ఈ బాక్స్లో స్టోరేజ్కి మంచిగా ఉంటాయన్నమాట, అసలు పగలవు. నా దగ్గర ఇంతకు ముందు 3 ఉన్నాయి. నేను మళ్ళీ ఇండియా నుంచి తెప్పించుకున్నా. ఇవైతే స్టోరేజ్ ఎక్కువ ఆక్యుపై చేయవు, చాలా పడతాయి అని. అండ్ ఇదేంటి, పప్పు చెక్క. మా మమ్మీ వాళ్ళు పప్పు చెక్క కూడా తీసుకొచ్చారు.
వుడెన్ కోమ్స్ ఇవి మా సిస్టర్స్ వాళ్ళకని ఆర్డర్ పెట్టుకున్నారు. కానీ అదే టైం నేను కాల్ చేసా. ఆ డెలివరీ వచ్చిన టైంకి వాళ్ళు అన్ప్యాక్ చేసే టైంకి కాల్ చేశాను. నాకు కూడా కావాలి పంపించండి అంటే వాళ్ళు ఆర్డర్ పెట్టుకున్నా సరే నాకు పంపించేశారు. వాళ్ళు మళ్ళీ ఆర్డర్ పెట్టుకుంటామన్నారు. ఇంకా ఇవి వచ్చేసి బట్టలు రెగ్యులర్. అండ్ ఇవి వచ్చేసి బిర్యానీ దినుసులు ఇవి. అవి మా మమ్మీ బట్టలు, మా డాడీ షర్ట్స్. ఇవన్నీ బిర్యానీ దినుసులు. బిర్యానీ ఆకు, మిరియాలు, ఇలాచి, సబ్జా గింజలు, లవంగాలు, అన్నీ చాలా చాలా ప్యాక్స్ తెచ్చారు. గరం మసాలా, దాల్చిన చెక్క, ఇవన్నీ. సో ఇలా ఇవన్నీ తెచ్చారు. బిర్యానీ ఆకు, షాజీరా. సో వాళ్ళు మాకు బోల్ చాలా నాళ్ళు వస్తాయి ఇవి. సో ఇవన్నీ మాకు చాలా రోజులు వస్తాయి, చాలా నాళ్ళు వస్తాయి. సో అవి ఐటమ్స్. సో ఇవి ఓకే, ఇవన్నీ దేవుడి ఫోటోలు ఇవన్నీ ఉన్నాయి ఇందులో. సో ఇది వచ్చి మా తాతయ్య ఫోటో తెప్పించుకున్నాము, మా నాన్న పంపారు. ఇది రామాయణం బుక్. సో ఇది వచ్చి లలిత సహస్రనామాలు, విష్ణు సహస్రనామాల బుక్. ఇది భగవద్గీత ఇంగ్లీష్లోది, ఇంట్లో ఒకటి ఉంది తెలుగులోది. సో ఇది ఇంగ్లీష్లోది. అండ్ ఇది ఆవు నెయ్యి. ఇంకా ఇవన్నీ బ్యాంగిల్స్ అన్నమాట. నాకు మా మమ్మీకి అవుట్ఫిట్స్కి సరిపడా అన్ని కలర్స్ మా సిస్టర్స్ బ్యాంగిల్స్ పంపించారు.
ఇవి గంధం, మళ్ళీ ఘీ, ఆవు నెయ్యి, కుంకుమ, ఇవన్నీ కూడా గాజులే. సో గాజు 365 ఒత్తులు. కార్తీక మాసంలో వెలిగించడానికి అని చెప్పి 365 ఒత్తులు ప్యాకెట్స్ తెచ్చారు. మేము ఇంట్లో మా ఐదుగురికి 5 ప్యాకెట్లు ఇవి. అండ్ వ్రతాలు పూజలు ఉంటాయి కదా, దానికని వైట్ దారపుని తీసుకొచ్చారు. ఇంకా ఇవి కలుష్యం చెంబు, ఇవి కూడా తీసుకొచ్చారు. వ్రతాలు ఇప్పుడు వచ్చేదంతా శ్రావణ మాసం, తర్వాత అన్ని ఫెస్టివల్సే కదా, వినాయక చవితి కానీ అందుకని. ఇవి ప్రమిదలు, ఇవి ప్రమిదలు నేను తిరుపతిలో కొనుక్కున్నాను. ఆ ప్రమిదలు. ఇంకా ఇవి కూడా, ఇవి ఇంకా రెగ్యులర్ పూజలు కానీ ఒత్తులు, 1000 ఒత్తులు. ఇవి రెగ్యులర్వి కాదు, ఇవి 1000 ఒత్తులు. వక్క గంధం డబ్బా, అండ్ ఇవి వచ్చి పువ్వొత్తులు. వచ్చేదంతా పూజలు కదా, పువ్వొత్తులు దానికి పూజల కోసం. కార్డ్ బాక్స్ అంతే. అండ్ మా మమ్మీ వాళ్ళకి కేదారేశ్వరుడి వ్రతం ఉంది. సో దానికి సంబంధించిన వారాలు అవన్నీ కూడా తీసుకొచ్చారు. అవి రాగానే మా మమ్మీ పక్కన పెట్టేశారు. ఇంకా ఉన్నాయి. ఇది వచ్చి కరివేపాకు కారపొడి, ఇది ధనియాల పొడి. ఇంత డబ్బా ప్రజెంట్ తెచ్చారు. నేను మా మమ్మీ వాళ్ళు వస్తున్నారు కదా అని అల్లం పేస్ట్, ఈ పొళ్ళు ఇవేం పట్టలేదు. వాళ్ళు వచ్చాక మంచిగా వాళ్ళు వచ్చిన తర్వాత వాళ్ళు ఎలాగో తీసుకొస్తారు, అవి వాడచ్చు అని చెప్పేసి ఇక లాస్ట్లో నేనేం తీసుకోలేదు. ఇంకా నా కోసం స్పెషల్గా ఇది. నాకు చెక్కలు అంటే చాలా చాలా ఇష్టం. కారపూస ఇవన్నీ చేస్తారు కదా, నేను మాత్రం చెక్కలు బాగా తింటాను. కరివేపాకు బాగా వేస్తారు, ఫ్లేవర్ తెలుస్తుంది. కారం కారంగా బాగుంటాయి కదా చెక్కలు.
ఇది కూడా చెక్కలే. డబ్బాలలో పెడితే పగలవని ఇందులో పెట్టారు. సూపర్ ఉన్నాయి చెక్కలు అయితే. ఇది కూడా చెక్కలే. ఒక్కో చోట ఒక్కో ఏరియాలో ఒక్కోలా పిలుస్తారు వీటిని కదా. మేము చెక్కలు అంటాము, మరి మీరేమంటారో కామెంట్ చేయండి. ఇవి వడియాలు. దీని నిండా పప్పు చెక్కే, దీని నిండా పప్పు చెక్కే. 2 kgs అనుకుంటా, 2 or 3 kgs పప్పు చెక్క. మా మమ్మీ రాగులు నానబెట్టి మొలకలు చేసి దాన్ని పిండి చేసుకుని తీసుకో, మొలకలుగా చేసి దాన్ని పిండి చేస్తే వాటిలో న్యూట్రిషన్స్ చాలా ఉంటాయంట. సో మా అమ్మ అలా చేశారు అనేది. ఇవే కాకుండా ఇంకా చాలా ఉన్నాయి. సో బ్యాగ్స్ వెయిట్ ఎక్కువ అయిపోవడం వల్ల మా వాళ్ళు కొరియర్ చేశారనమాట. సో కొరియర్లో ఏమేమి తెప్పిస్తున్నాను అనేది నేను సపరేట్ వీడియో చేసి పెడతాను. సో ఇవన్నీ కాకుండా నేను సపరేట్గా నా కోసం స్పెషల్గా 2 శారీస్ 3 శారీస్ తెప్పించుకున్నా. ఒకటి ఆల్రెడీ తీసాను. సో ఇది వచ్చేసి శారీ, జార్జెట్ ప్లెయిన్ శారీ తీసుకొని చికెన్ కర్రీ బ్లౌజ్ కుట్టించుకున్నాను. సో మంచిగా ఇంకొక శారీ, ఇది కూడా జార్జెట్ శారీ తీసుకొని రెడ్ కలర్ రెడ్ చేయించాను మొత్తం. దానికి రెడ్ కలర్ బ్లౌజ్ జార్జెట్ తీసుకున్నారు. బ్లౌజ్ పీస్ కూడా జార్జెట్ తీసుకొని కుట్టించారు. ఇదంతా కూడా మా చెల్లి చేపించింది హైదరాబాద్లో. హైదరాబాద్లో మా చెల్లి ఇవి తీసుకొని ఇవి చేపించింది. ఇవి కాకుండా నా కోసం డ్రెస్సెస్, టీ షర్ట్స్ ఇవి కూడా పంపించారు. So and one more sari మా మమ్మీ వాళ్ళు తెచ్చారు నా కోసం. ఇది బాగుంది శారీ అయితే. డ్రెస్సెస్ ఇంకా కొన్ని టీ షర్ట్స్ కూడా పంపించారు. సో చూపించేస్తాను. ఇది ఒక టీ షర్ట్ రెగ్యులర్ వేర్ అనమాట ఇవన్నీ. ఇది ఒక టీ షర్ట్ పంపించారు. అండ్ వావ్, ఈ టీ షర్ట్ అయితే మా చెల్లి వాళ్ళు నేను అంట. సో ఏదో చెప్పారు, ఇది నేను, ఇది మా ఒక చెల్లి, ఇది ఇంకొక చెల్లి అని చెప్పి మేము ముగ్గురం అంట. సో భలే క్యూట్గా ఉంది కదా. సో వాళ్ళంతా ఇష్టంగా ఇలా అని చెప్పాక అయితే నాకు బాగా నచ్చేసింది షర్ట్. అండ్ ఇది కూడా మేము ముగ్గురం అంట, బాగుంది కదా. సో ఇది ఒక టీ షర్ట్.
వైట్లో ఒక్క షేడ్లో రెండు షర్ట్స్ అండ్ ఒకటి ఇంకొక షేడ్ వైట్లోనే ఇంకొక షేడెడ్లో ఒక షర్ట్ అన్నమాట, టీ షర్ట్ అనమాట. ఇది ఒకటి. సో ఇవన్నీ నా రెగ్యులర్ వేర్కి పంపించారు మా చెల్లి వాళ్ళు. నా దగ్గర అన్నీ చాలా వైట్సే ఉన్నాయి ఇప్పటికి, అండ్ మళ్ళీ వాళ్ళు వైట్స్లో ఎక్కువ పంపించారు. సో ఇదన్నమాట. ఇవన్నీ కాకుండా ఇంకా చాలా పచ్చళ్ళు ఉన్నాయి, పొళ్ళు ఉన్నాయి, ఇవన్నీ కూడా కొరియర్లో వస్తున్నాయి. సో అవన్నీ వచ్చినప్పుడు అవి కూడా వీడియో చేసి పెడతాను కొన్ని. ఈ వీడియో కానీ నచ్చుంటే లైక్ చేయండి, subscribe my channel and click on bell button. So మీరు బెల్ బటన్ మీద క్లిక్ చేస్తే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో సబ్స్క్రైబ్ పక్కన బెల్ బటన్ ఉంటుంది, దాన్ని క్లిక్ చేయండి. సో అప్పుడు నేను చేసే ప్రతి ఒక్క వీడియో మీకు వస్తుంది. So thank you for watching this video. Like, share, subscribe my channel.